హలో ఎవ్రీవన్, ఇప్పటిదాకా మన ఛానల్లో లేని ఒక మంచి వీడియోతో వచ్చాను. అదేంటంటే కుకింగ్ వీడియో. మీలో ఎంతమందికి పచ్చళ్ళు అంటే ఇష్టం? నాకైతే చిన్నప్పటి నుంచి పచ్చడి అంటే ప్రాణం. నేను తెలిసిన ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది సుజిత అంటే పచ్చడి, పచ్చడి అంటే సుజిత. మరి అంత ఇష్టం ఉన్న నేను పెళ్ళైన తర్వాత, ఫ్యామిలీ పెట్టిన తర్వాత రోజు పచ్చడితో తినాలనిపిస్తుంది. ఆవకాయలు ఎన్నున్నా కూడా రోటి పచ్చడి టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. మరి రోజు పచ్చడి కావాలంటే అంతంత టైం స్పెండ్ చేయలేము. ఎస్పెషల్లీ పిల్లలు పుట్టిన తర్వాత లేదా జాబ్ చేసే వాళ్ళకి చాలా కష్టం. అందుకే మా అమ్మ నా కోసం ఈ పొడి తయారు చేయించి పంపించేదనమాట. సో ఇన్స్టెంట్ పచ్చడి పొడి లాగా అనమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం ఏ వెజిటబుల్లోకైనా లేదా ఏ ఆకుకూరతో అయినా ఈజీగా పచ్చడి చేసేసుకోవచ్చు. మాటల్లో పడిపోయి మనం పచ్చడి ఎలా చేయాలనేది తెలుసుకోవడం మర్చిపోయాం. ఒక థర్టీ టు ఫార్టీ ఎండుమిర్చి తీసుకోవాలి. అలాగే ఒక ఆరేడు స్పూన్లు ధనియాలు, ఒక నాలుగైదు స్పూన్లు జీలకర్ర, ఒక రెండు స్పూన్ల మెంతులు, ఒక్క టీ స్పూన్ ఆవాలు. ఇవన్నీ కొంచెం నూనెలో వేసేసి దోరగా వేగించుకొని ఒక ప్లేట్లో చల్లారబెట్టుకోవాలి. ఈ లోపల మనం ఏం చేయాలంటే ఒక బౌల్ తీసుకొని దానిలో ఒక నిమ్మకాయ సైజు చింతపండు తీసుకొని నానబెట్టుకోవాలి. ఈ ఒక్క పొడి తయారు చేసుకున్నామంటే మనం ఆకుకూరతో అయినా చేసుకోవచ్చు, కూరగాయలతో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే మీకు ఫస్ట్ ఆకుకూరతో ఎలా చేసుకోవాలి, ఎన్ని రకాల ఆకుకూరలతో ఈ పచ్చడి చేసుకోవచ్చు అనేది చూపిస్తాను. ఇప్పుడు నేను ఇక్కడ యూస్ చేస్తున్నది చుక్కకూర. ఈ చుక్కకూరని సన్నగా కట్ చేసుకొని వాష్ చేసేసుకున్నాక కొంచెం ఆయిల్ వేసేసి బాండల్లో వేసేసి మూత పెట్టేసామంటే మగ్గిపోతుంది. కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నారంటే ఆకు మరి సప్పగా లేకుండా బాగుంటుంది. ఆకు చూసారా ఎంత బాగా మగ్గిపోయిందో. ఇప్పుడు మనం దీన్ని కూడా చల్లారబెట్టేద్దాం. ఇదయ్యేలోపు ఇందాక మనం వేగించుకున్న వస్తువులన్నీ చల్లారిపోయాయి. అవన్నీ కూడా చక్కగా మిక్సీలో వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసేసుకుందాం. మీరు నమ్మరు కానీ ఈ ఒక్క పొడి మన దగ్గర ఉందంటే ఎవరైనా బంధువులు వచ్చినా లేదా ఇంటికి ఫ్రెండ్స్ వచ్చినా భోజనానికి ఉండమంటాం కదా, మనం ఈజీగా ఈ పచ్చడి పొడితో పదే పది నిమిషాల్లో పచ్చడి చేసి పెట్టేయచ్చు. వర్కింగ్ ఉమెన్స్కి లేకపోతే చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకైతే ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది, నన్ను నమ్మండి. ఎందుకంటే నేను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా మూడ్ లేదనుకోండి, ఒక్క కూర చేసే మూడ్ ఉందనుకోండి, అప్పుడు వెంటనే పచ్చడి కలిపేస్తాను. చాలా ఈజీ కదా. సో ఇప్పుడైతే మనము ఈ మిక్సీ పట్టిన పొడినంతా ఒక బౌల్లోకి తీసుకున్నాము. ఈలోపు మనం ఇందాక చల్లారబెట్టుకున్న ఆకుకూరను కూడా తీసుకొచ్చి అదే మిక్సీలో ఆకుకూర వేసేసి అలాగే రెండు నుంచి మూడు స్పూన్లు, అంటే మనకు తెలిసిపోతుంది ఆకుకి ఎంత పడుతుంది అనేది. సో మేమైతే ఇక్కడ కొంచెం ఆకే తీసుకున్నాం కాబట్టి టూ స్పూన్స్ వేసాం పౌడరు. అలాగే కొంచెం చింతపండు కూడా వేసాను, ఎందుకంటే చింతపండు తగ్గించాను. చుక్కకూర ఆల్రెడీ కొంచెం పులుగా ఉంటుంది కాబట్టి పులుపు తగ్గించుకున్నాను అనమాట. నెక్స్ట్ మనం దీంట్లో కొంచెం ఉప్పు వేసుకోవాలి టేస్ట్కి తగ్గట్టు. అలాగే కొంచెం బెల్లం ముక్క. ఈ బెల్లం ముక్క ఇష్టం ఉంటే వేయండి, లేకపోతే లేదు, ఇది ఆప్షనల్ కంప్లీట్లీ. ఎంత కొంచెం వేసానో చూసారు కదా. ఇవి ఏంటంటే ఎక్కువ కారం ఉన్నా, ఎక్కువ పులుపు ఉన్నా, లేదా ఎక్కువ ఉప్పు ఉన్నా కూడా బెల్లం వేసామంటే అన్నీ అడ్జస్ట్ అయిపోతాయి అనమాట. సో అడ్జస్ట్మెంట్ పర్పస్ కోసమే బెల్లం వేస్తాము. ఎవరికైనా ఇష్టం లేదు అనుకుంటే మాత్రం స్కిప్ చేయొచ్చు. చూసారా ఎంత ఫైన్ పేస్ట్ అయిపోయిందో, చక్కగా చుక్కకూర పచ్చడి రెడీ అయిపోయింది. ఆకుకూరలు తినని వాళ్ళు కూడా ఈ రకంగా కానీ పచ్చళ్ళు చేసి పెట్టామంటే ఖచ్చితంగా నచ్చుతారు, ఇష్టపడతారు, మళ్ళీ మళ్ళీ అడుగుతారు. చూసారు కదా, పొడి రెడీగా ఉంటే పచ్చడి చేయడం ఎంతసేపు. ఈ ఒక్క పొడితో మనం కొత్తిమీర పచ్చడి చేసుకోవచ్చు, కరివేపాకు పచ్చడి చేసుకోవచ్చు, చుక్కకూర పచ్చడి చేసుకోవచ్చు, అలాగే గోంగూర పచ్చడి కూడా చేసుకోవచ్చు. ఇంకా పుదీనా పచ్చడి, ఇంకా చింత తొక్కుతో పచ్చడి, ఇన్ని రకాలు చేసుకోవచ్చు. ఇప్పుడు మనం వెజిటబుల్తో ఎలా చేయాలో చూసేద్దాం. ఈ పొడితో మనం మినిమం సిక్స్ టు సెవెన్ వెజిటబుల్స్తో చేసుకోవచ్చు. బెండకాయతో చేసుకోవచ్చు, టమోటాతో చేసుకోవచ్చు, దొండకాయతో చేసుకోవచ్చు, వంకాయతో చేసుకోవచ్చు, క్యాబేజీతో కూడా చేసుకోవచ్చు అనమాట. సో వంకాయ పచ్చడి చేసి చూపిస్తాను మీకు ఎగ్జాంపుల్గా. నేను వంకాయ పచ్చడి కోసం మూడు వంకాయలు, నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక్క టమోటా తీసుకున్నాను. ఇది కూడా చాలా సింపుల్గా అయిపోతుంది. మీరు ఇందాక చూసారు కదా ఆకుకూర పచ్చడి ఎంత ఫాస్ట్గా చేసేసామో మనము. పచ్చడి పొడి ఉందంటే ఈ వెజిటబుల్స్ కానీ లేకపోతే ఆకుకూర కానీ మగ్గబెట్టుకోవడము, చల్లారిన తర్వాత ఆ పచ్చడి పొడి రెండు స్పూన్లు, కొంచెం చింతపండు, ఉప్పు, ఇంకా వెజిటబుల్ అయితే వెజిటబుల్, ఆకుకూర అయితే ఆకుకూర వేసేయడము, మిక్సీ తిప్పేయడము, ఇన్స్టంట్ పచ్చడి అయిపోతుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. నా మాట వినండి, నన్ను నమ్మండి, ఒక్కసారి ట్రై చేయండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఇంకా టమోటా కూడా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి, ఎందుకంటే త్వరగా వాడిపోతాయి సన్నగా కట్ చేస్తే. పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేస్తే మగ్గడం లేట్ అవుతుంది. అండ్ అందరికీ తెలిసినట్టే వంకాయ కట్ చేసిన తర్వాత ఉప్పు వాటర్లో వేసామంటే అది కరుణ రాకుండా ఉంటుంది, అలాగే కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది, టేస్ట్ అనేది సేమ్ ఉంటుంది. ఒకవేళ మనం కట్ చేసి మామూలు ముక్కలు పెట్టినట్టు పక్కనే పెట్టామంటే అవి కలర్ చేంజ్ అయిపోతాయి, టేస్ట్ మారిపోతాయి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని మనం వంకాయ ముక్కల్ని వాడ్చుకుందాము, అంటే మగ్గబెట్టుకుందాం. ఇది మనం ఫస్ట్ టమోటా అండ్ పచ్చిమిర్చి వేగించుకొని తర్వాత వంకాయ ముక్కలు వేయచ్చు, లేదా వంకాయ మగ్గబెట్టుకున్నాకైనా అవి రెండు వేయచ్చు. ఎందుకంటే అన్నీ కూడా త్వరగా మగ్గిపోయేటివి కాబట్టి పెద్ద టైం పట్టదు. ఇక్కడ నేనైతే ఫస్ట్ వంకాయ ముక్కలు వేసాను, అవి కొంచెం మగ్గాయి, కలర్ చేంజ్ అయ్యాయి అనుకున్నప్పుడు టమోటా ఇంకా పచ్చిమిర్చి వేసాను. సో కొంచెం సాల్ట్ వేసామంటే త్వరగా మగ్గిపోతాయి. అండ్ మూత పెట్టినా కూడా ఆ వాటర్కి ఆవిరికి త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. ఈ ముక్కలన్నీ కొంచెం మగ్గాయి, కలర్ చేంజ్ అయ్యాయి అనుకున్నప్పుడు కొంచెం పసుపు వేసామంటే పచ్చడి మంచి కలర్ఫుల్గా వస్తుంది. అలాగే పసుపు మనం అన్నిట్లోకి వాడతాము, యాంటీబయాటిక్ కాబట్టి. సో మొత్తం మగ్గిపోయిన తర్వాత నేనైతే కొంచెం పెద్ద బౌల్లోకి తీసుకున్నాను అనమాట. ఎందుకు మిక్సీ యూజ్ చేయట్లేదు అంటే నాకు నలిపిన పచ్చడి అంటే ఇష్టం అండి. నానమ్మ వాళ్ళు చేసేవాళ్ళు నలుపుడు పచ్చడి అని చెప్పి. ఇది మనం మిక్సీ కావాలంటే మిక్సీ కూడా పట్టచ్చండి. టమోటా ముక్కలు ఇంకా పచ్చిమిరపకాయ ముక్కలు, ఆ పచ్చడి పొడి, ఉప్పు, చింతపండు అన్నీ వేసి మిక్సీ పట్టేశాక లాస్ట్లో కానీ వంకాయ ముక్కలు వేసి జస్ట్ ఒక్కసారి అలా తిప్పామంటే పలుగ్గానే ఉంటుంది, బాగుంటుంది. కానీ నాకు ఎస్పెషల్లీ నలుపుడు పచ్చడి అంటే ఇష్టము, ఎందుకంటే ఇది కొంచెం పలుగ్గా ఉన్నందువల్ల మనకు రోటి పచ్చడి టేస్ట్ వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ మగ్గబెట్టుకున్న వెజిటబుల్లోకి కొంచెం సాల్ట్, అలాగే రెండు స్పూన్ల పచ్చడి పొడి, అలాగే కొంచెం చింతపండు, ఇంకంతే అండి. మన చేతులతో స్మాష్ చేసుకుంటూ కొంచెం నలుపుతూ చేసామంటే పచ్చడి బాగా మెత్తగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఏంటి ఇలా చేత్తో చేస్తున్నారో అనుకుంటున్నారేమో, ఏ వంట అయినా కానీ మన చేతికి అమ్మదనం తగిలితేనే దాని టేస్ట్ ఇంకా పెరుగుతుంది, కాదంటారా? రండి, ఎర్రగడ్డలు కట్ చేసుకొని దాని మీద చల్లుకున్నామంటే ఇంకా ఎక్సలెంట్ వంకాయ పచ్చడి రెడీ. ఇంకింతేనండి, బెండకాయ అయినా, దొండకాయ అయినా, టమోటా అయినా, పచ్చి మామిడికాయ అయినా, క్యాబేజీ అయినా సింపుల్గా చేసేసుకోవచ్చు.
పచ్చడి పొడి రెడీగా ఉంది అంటే మ్యాగీ కన్నా ఫాస్ట్గా పచ్చడి చేసేయచ్చు. ఏంటి మ్యాగీ టూ మినిట్సే కదా, ఈ పచ్చడి టూ మినిట్స్లో అవుతుందా అనుకుంటున్నారా? ఎవరు చెప్పారండి మ్యాగీ టూ మినిట్స్లో అవుతుందని? మీకు ఎప్పుడైనా టూ మినిట్స్లో అయిందా మ్యాగీ? చెప్పండి. చాలా సింపుల్గా ఉంది కదా ప్రాసెస్ అయితే సేమ్. ఆకుకూరలైనా కూరగాయలైనా ఫస్ట్ మగ్గబెట్టుకోవాలి, తర్వాత పచ్చడి పొడి వేసుకోవాలి, కొంచెం చింతపండు వేసుకోవాలి, ఉప్పు వేసుకొని మిక్సీ పట్టామంటే టేస్టీ పచ్చడి రెడీ అయిపోతాయి. ఇప్పుడు చెప్పండి, నేను చెప్పింది నిజమా కాదా? పది నిమిషాల్లో పచ్చడి చేసుకోవచ్చా లేదా? సింపుల్గా టేస్టీ పచ్చళ్ళు నిమిషాల్లో రెడీ అయిపోతాయి. ఈ వీడియో మేము సాటర్డే నైట్ షూట్ చేశాను. సో పిల్లలు నిద్రపోయిన తర్వాత అయితే డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుంది వాళ్ళకి నాకు అని చెప్పి నైట్ పెట్టుకున్నాం అనమాట. అమ్మ హెల్ప్ తీసుకున్నాను షూట్ చేయడానికి, ఎందుకంటే రెండు రికార్డింగ్ షూటింగ్ నేనే అంటే నార్మల్ అయితే చేసేస్తాను, కానీ బయట వ్లాగ్స్ అంటే కుకింగ్ ఏంటంటే వేయడం చూపించాలి, కట్ చేయడం చూపించాలి, అన్నీ చూపించాలి కాబట్టి. మేము ఈ వీడియో షూట్ చేయడం స్టార్ట్ చేసింది నైన్ థర్టీకి. మధ్యలో ఈ బెండకాయ ఫ్రై కూడా చేశాను, అది కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను చూడండి. సో అవన్నీ అయ్యేటప్పటికి మాకు లెవెన్ థర్టీ అయింది, ఫుల్ ఆకలేస్తుంది. అందుకే ఆ టైంలో కూడా ఒక గ్లాస్ రైస్ పెట్టుకున్నాం వేడిగా. అప్పుడే ఫ్రెష్గా చేసిన పచ్చళ్ళు వేడివేడి అన్నము నెయ్యి వేసుకొని తింటుంటే పడ్డ కష్టమంతా మర్చిపోయాము. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, కుకింగ్ వీడియోస్ చేయడం మాత్రం చాలా అంటే చాలా కష్టం అండి. బాబోయ్, ఎంత జాగ్రత్త తీసుకోవాలి, ప్రజెంటేషన్ బాగుండాలి, వెజల్స్ బాగుండాలి, బ్యాక్గ్రౌండ్ బాగుండాలి, చాలా కష్టం. ఈ కుకింగ్ ఛానల్స్ ఉన్న వాళ్ళందరికీ నా సైడ్ నుంచి పెద్ద హ్యాట్స్ ఆఫ్ అండి. నాకు ఖచ్చితంగా తెలుసు ఈ పాటికి మీ మనసులో డిసైడ్ అయిపోయారు మధ్యాహ్నం లంచ్లోకి చేసుకోవాలని కదా. కానివ్వండి కానివ్వండి, మంచిగా ఎంజాయ్ చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. Thank you so much for watching. Please do like, share and subscribe.